Hello friends, welcome back to our channel Nunna Surekha. అందరికీ నమస్కారం అండి. మీరందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఇదైతే లాస్ట్ ఫ్రైడే సాటర్డే వ్లాగ్ అండి. సాటర్డే ఈవినింగ్ వ్లాగ్ అండి, మార్నింగ్ది కాదు, ఈవినింగ్ వ్లాగు. ఫ్రైడే మొత్తం కూడా ఈ బ్లౌజ్ డిజైన్ కోసం అండి. ఇది ముందు ఫ్రైడే ముందే స్టిచ్ చేసి పెట్టాను బ్లౌజు. ఫ్రైడే అయితే వర్క్ చేశానండి. ఇది దీనికైతే కట్ వర్క్ బాగా ఫ్యాషన్ అయిపోయింది కదండి. ఇదైతే కట్ వర్క్ బ్లౌజ్ అయితే కుట్టేసి కింద మీషోలో తెప్పించినటువంటి లేస్ అండి. ఇది మీషోలో తెప్పించాను. నాకైతే చాలా వర్త్ఫుల్ అనిపించింది, చాలా బాగుంది. సేమ్ బయట మనం కొనుక్కున్నట్లు ప్యాకింగ్ అది బాగా సేఫ్టీగా వచ్చింది. లేస్ అయితే వర్క్ కూడా చాలా నీట్గానే అనిపించింది, బాగుంది వర్క్. లేస్కి కింద జుంకాస్ అంతా కూడా బాగా నచ్చినాయి నాకు. యాజ్ it is దాంట్లో ఎలా ఇచ్చారో అలాగే వచ్చింది. ఇంకా దాన్ని అయితే బ్లౌజ్కి కింద కట్ వర్క్కి ఆ లేస్ అయితే అటాచ్ చేస్తున్నాను మిషన్ మీద. మిషన్ మీద కాకపోతే దాన్ని ఫ్యాబ్రిక్ గ్లూతో కూడా స్టిక్ చేసుకోవచ్చు. నేనైతే మిషన్ అవైలబుల్గా ఉంది కాబట్టి మిషన్తో అయితే స్టిచ్ చేసేసాను. అది మార్నింగ్ బ్లాగ్లో అయితే చూపించాను కదండి, బ్లౌజ్ ఎలా ఉంది అని చూపించాను కదా. ఇదైతే బ్లౌజ్ వర్క్ అండి. ఇదిగో చూస్తున్నారు కదండి. ముందు నెక్ అయితే నెక్ చుట్టూతా ఒక స్టోన్ లేస్ అయితే స్టిక్ చేసేసాను. నార్మల్గా ఇదే బ్లౌజ్ మనమైతే బయట స్టిచ్ చేసుకోవాలంటే ఖచ్చితంగా 2000 అబోవ్నే తీసుకుంటారండి ప్రైజు. అదే మనమే స్టిచ్ చేసుకున్నాం అనుకోండి, మెటీరియల్ ఎంతో కాస్ట్ అవ్వదండి. మెటీరియల్ ఓన్లీ మా బిలో 300 అండి, 250 అంతే అవుతుంది. 200 to 250 అవుతుంది ఒక్కొక్క బ్లౌజ్కి. నేనంటే 2 బ్లౌజులు చేశాను కాకపోతే నాకు ఇందులో మెటీరియల్ కొంచెం మిగిలింది, ఎందుకంటే ఎగస్ట్రా తెచ్చుకున్నాను. అంటే వేరే ఇంకా దేనికైనా వర్క్ కూడా వాడుకోవచ్చు కదా, అందుకే లేస్ నేను ఫుల్ బండిల్ తెప్పించుకున్నాను. స్టోన్ లేస్ అయితే ఒక్కొక్క బ్లౌజ్కి 2 మీటర్స్ మీద ఎబోవ్ అంటే 3 మీటర్స్ దాకా పట్టిందండి. అట్లా చూసుకున్న 1 మీటర్ వచ్చేటప్పటికి 20 రూపీస్. అలా చూసుకున్నా కూడా మనకి ఎక్కువ కాస్ట్ అయితే ఏం పడలేదు కదండి బ్లౌజ్కి. మహా అంటే ఒక బ్లౌజ్కి 250 రూపీస్ పడింది. అంటే మనకి ఎంతో తక్కువ కాస్ట్లో బ్లౌజ్ అనేది రెడీ అయిపోతుంది కదండి, గ్రాండ్ పార్టీ వేర్ లుక్లో. మరి ఇలాంటప్పుడు మనం వర్క్ బయట ఎందుకండి చేయించుకోవటం, మనమే చేయించుకోవచ్చు కదా. ఇలా అయితే నేను 2 వరుసలు స్టోన్ లేస్ అయితే అంటించేసి కోలవి తిలక్ షేప్ కాకుండా బాదంకాయ షేప్లో ఉంటాయి కదండి, అటువంటి ఓవెల్ షేప్లో కుందన్స్ని అయితే మెడ చుట్టూతా ఇలా స్టిక్ చేసేసానండి. ఇదిగోండి కుందన్ ఎలా ఉందో చూపిస్తున్నాను కదా, అలాగా అటువంటి కుందన్స్ని అయితే నేను ఇలా ఈ కుందన్స్ని మెడ చుట్టూతా అంటించేసాను. ఇప్పుడు మళ్ళీ చివరిలో మళ్ళీ ఇంకొక స్టోన్ లేసు, అంటే ఫస్ట్ స్టార్టింగ్లో 2 వరుసలు స్టోన్ లేస్ ఎలా అయితే అంటించామో అలాగే మళ్ళీ మెడకి కింద కూడా అంటే ఫినిషింగ్ నీట్గా ఉండటం కోసం మరో 2 వరుసలు స్టోన్ లేస్ అయితే అంటించాము. ఊరిని ఇలా అంటించి వదిలేయటం ఇష్టం లేని వాళ్ళు స్టోన్ లేస్ని అక్కడక్కడ కొంచెం కుట్టుకోవచ్చండి, టాకాలు వేసుకోవచ్చు. ఇంకా పర్మనెంట్గా వర్క్ చాలా బాగా ఉంటుంది. మామూలుగా అంటించినా కూడా ఎక్కడికి పోదండి. కాదు కావాలి అనుకుంటే మళ్ళీ కుట్టుకోవచ్చు, ఇంకా స్ట్రాంగ్గా ఉంటుంది. కుందన్స్ అయితే ఏమీ కుట్టనవసరం లేదండి, అవి స్ట్రాంగ్గా స్టిక్ అయిపోతాయి. అంటే మనం ఈ వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత 24 అవర్స్ అయిన తర్వాత మనము ఈ బ్లౌజ్ని రిటర్న్ చేసి, అంటే అది రివర్స్లో మనం ఈ బ్లౌజ్ని కుట్టుకోవాలి. ఇక్కడైతే నేను చిన్న బుట్టీస్ 5 రూపీస్ పడుతుందండి ఒక్కొక్క బుట్టి వచ్చి, అదే ఒక్కొక్క ప్యాచ్ వచ్చేసి. వాటిని అయితే నేను ఎలా పెడితే బాగుంటుందో ముందుగా చూసుకొని అక్కడ మార్కింగ్ చేసేసుకొని అక్కడ మనం ఈ కుందన్స్ని అయితే అలాగే ప్యాచెస్ని అయితే నేను అక్కడ అంటించేసుకుంటున్నాను. నెక్ కంప్లీట్ అయిపోయింది కదండి. బాడీ దగ్గరికి వచ్చేటప్పటికి ఇదిగోండి ఈ తిలక్ షేప్ కుందన్స్ ఉంటాయి కదా మగ్గం వర్క్ చేసేవి, అవైతే ఆ ప్యాచ్ చుట్టూతా ఇలా ఫ్లవర్ లాగా వచ్చేలాగా చుట్టూతా పెట్టుకొని చూసుకుంటున్నాను. ఫస్ట్ ఎలా వస్తుంది ఏంటి అనేది. బాగుంది, నాకు నచ్చింది కాబట్టి మంచిగా గ్రాండ్ లుక్ అపీరెన్స్ వస్తుంది కాబట్టి దీన్నే మొత్తం నేను అలాగే పెట్టేయాలి అని అనుకుంటున్నాను. మనకు నచ్చినట్లు మనం డిజైన్ చేసుకోవచ్చు అండి. ఏంటంటే ఈ వర్క్ చేసుకునేది మనమే కాబట్టి మనకు నచ్చినట్లు చేసుకోవచ్చు. ఇలా అయితే ఫినిష్ అయిపోయింది కదండి. ఎక్కడైతే మార్కింగ్ చేసి పెట్టుకున్నామో అక్కడైతే ఈ ప్యాచెస్ అన్నిటిని స్టిక్ చేసేసుకుంటున్నాను. మనము లోపల కంపల్సరీ ఒక బ్రౌన్ పేపర్ అనేది పెట్టుకోవాలండి. మీకు కనపడుతుంది కదా, నెక్ దగ్గర కూడా కింద ప్యాడ్ కదండి, లోపల ఒక పేపర్ పెట్టుకున్నాను. ఎందుకంటే గమ్ము మళ్ళీ కింద క్లాత్ అంటుకోకూడదు కదా, అందుకని కంపల్సరీ లోపల బ్రౌన్ పేపర్ అనేది పెట్టుకున్నాను. అక్కడ బ్రౌన్ పేపర్ ప్లేస్లో ఏదైనా కార్డ్బోర్డ్ కానీ ఏదైనా పెట్టుకోవచ్చు. అంటే కింద క్లాత్కి ఈ గమ్ అనేది అంటుకోకుండా అన్నమాట. లేదంటే రెండు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ కూడా స్టిక్ అయిపోతాయి. అందుకోసమే ఫ్రంట్కి బ్యాక్కి డివైడ్ చేస్తూ ఇలాగా ఒక పేపర్ అనేది పెట్టుకోవాలి లోపల. ఇదిగో చూస్తున్నారు కదండి, ఇలా అయితే ఫ్లవర్ రెడీ అయిపోయింది కదా. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. ఇలాగే మిగిలిన ఫ్లవర్ అన్నిటిని కూడా ఇలాగే వర్క్ చేసేసుకున్నాను. ఇంకా అక్కడక్కడ కూడా ఒక చిన్న రింగ్ పెట్టి ఆ రింగ్ పైన స్టోన్ అయితే పెట్టాలనుకుంటున్నాను. ఎందుకంటే మొత్తం హెవీ లుక్ కోసం పార్టీ వేర్ లుక్ రావాలి అంటే అక్కడక్కడ కూడా కొంచెం స్టోన్స్ అవి ఉంటే బాగుంటుంది కదా అని అనిపించింది. అందుకే రింగు స్టోన్ అంటే సేమ్ మనకి మగ్గం వర్క్ చేసుకుంటే ఎటువంటి అపీరెన్స్ వస్తుందో అటువంటి అపీరెన్స్ కోసం నేను రింగు స్టోను ఎంచుకున్నాను. అక్కడ ఆ ప్లేస్లో మీరు ఒక చిన్న పూసైనా కుట్టుకోవచ్చు, లేదా ఉట్టిగా కుందన్ రౌండ్ షేపు కుందన్ ఉంటుంది కదా అది కూడా అంటించుకోవచ్చు. నేనైతే ఇలా రింగ్ బేస్ ఉంటుందండి, స్టోన్ బేస్ అంటారు దీన్ని, దాన్ని అయితే స్టిక్ చేసేసుకొని ముందుగా ఫ్యాబ్రిక్ గ్లూ తోటి తర్వాత దానిపైన ఇంకొంచెం ఫ్యాబ్రిక్ గ్లూ పెట్టి స్టోన్ అంటించుకోవాలి. ముందుగా మార్కింగ్ చేసుకున్నాం కదండి, మార్క్ చేసుకొని అక్కడ ఫ్యాబ్రిక్ గ్లూ అంతా పెట్టేసుకొని ఈ రింగ్స్ అన్నీ పెట్టేసుకోవాలి. ఆ రింగ్స్ పెట్టేసుకున్న తర్వాత మనము ఆ రింగ్ పైన మళ్ళీ ఫ్యాబ్రిక్ గ్లూ కొంచెం అప్లై చేసి స్టోన్ అనేది అంటించుకోవాలి. అసలు చాలా హ్యాపీ అనిపిస్తుందండి. ఒక్కసారి మీరు ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ మీరు అరే మీరే చేసుకోవడానికి ఇష్టపడతారు. ఇంత ఈజీగా ఇంత ఇదిగా వర్క్ వస్తున్నప్పుడు మనకి బయట డబ్బులు పెట్టి చేయించుకోవాల్సిన అవసరం మనకేంటండి. చూస్తున్నారు కదండి ఎంత పార్టీ వేర్ లుక్ వచ్చేస్తుందో బ్లౌజు. నేనైతే ఎక్కువ హ్యాండ్ వర్కే ప్రిఫరెన్స్ చేస్తానండి. మనం చేసుకుంటే ఆ సాటిస్ఫాక్షనే వేరుంటుంది కదా, అందుకోసమే నేనైతే నేనే చేసుకుంటాను. ఇదైతే మా ఇంటి ఎదురు పిన్ని గారు ఉంటారు కదండి, మీకు చాలాసార్లు వీడియోస్లో చెప్పాను, చూపించాను కూడా. వాళ్ళ మనవరాలు అండి, ఇద్దరు అక్కా చెల్లెళ్ళు, ఇద్దరు చిన్న పాపలు అనమాట. వాళ్ళకైతే ఈ వర్క్ చేస్తున్నాను. ఆల్రెడీ పట్లంగా బ్లౌజు కుట్టానండి, అదే లంగా మీదకి ఈ వర్క్ అయితే చేస్తున్నాను. పిన్ని గారు మళ్ళీ ఇంకొక బ్లౌజ్ తీసుకొచ్చి నేను ఒక బ్లౌజ్కి వర్క్ చేసుకున్నాను అనమాట. అది నచ్చి తనకి, అమ్మ నాకు కూడా ఇట్లాగే పాపలకు కూడా వర్క్ చెయ్యమ్మా, నీ వర్క్ చాలా బాగుంది, అందుకే పాపలకు కూడా బ్లౌజ్కి వర్క్ చెయ్యి అన్నారు. అందుకే ఇంకా నేను ఆ బ్లౌజ్కి ఇలా అయితే వర్క్ చేయాలని చెప్పి మెటీరియల్ తీసుకొచ్చి పెట్టాను. కానీ చేయడానికి కుదరక చేయలేదు. పాప వాళ్ళది, చిన్న పాపది చెవులు కుట్టే ఫంక్షన్ ఉంది, అందుకోసం అంటే ఊరికి వెళ్తున్నారండి. అందుకని నేనైతే ఇంక ఈ వర్క్ చేసి బ్లౌజ్ అయితే అర్జెంటుగా ఇచ్చేసాను. హ్యాండ్కి వచ్చేటప్పుడు నేను అరవంకి డిజైన్ ఎన్నుకున్నానండి. ఎందుకంటే చిన్న పాపలు కదా, చాలా క్యూట్గా ఉంటుంది కదా. చిన్న పాపలనే కాదు పెద్దవాళ్ళకు కూడా చాలా బాగుంటుంది అరవంకి డిజైను. మనం ఎట్లాగో అరవంకీలు పెట్టుకోలేం కదండి. అరవంకి డిజైన్ తోటి మనం కానీ బ్లౌజ్కి వర్క్ చేసుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది కదా. అలాగే అరవంకి డిజైన్ తోటి సేమ్ నెక్ దగ్గర ఎటువంటి ప్యాటర్న్ పెట్టానో హ్యాండ్కి కూడా అదే ప్యాటర్న్, రెండు స్టెయిన్ లేస్లు, ఆ తర్వాత మిడిల్లో వచ్చేటప్పటికి ఓవెల్ షేప్ కుందన్స్ పెట్టేసి మళ్ళీ రిపీట్గా రెండు లైన్లు స్టోన్ లేస్ అయితే అంటించేసానండి. వర్క్ ఎలా ఉందో కామెంట్ చేయండి. అస్సలు ఇంత సులభంగా వర్క్ చేసుకోవాల్సి వస్తుంది అన్నప్పుడు మనం ఎందుకండి వర్క్ చేసుకోవటం? 2000 రూపాయలు పెట్టి అంతకన్నా ఎక్కువే తీసుకుంటారు. అంత డబ్బులు ఇచ్చి మనం బయట చేయించుకునే కన్నా మనమే చేసుకున్నాం అనుకోండి, ఆ సెల్ఫ్ సాటిస్ఫాక్షనే వేరుంటుంది కదా. ఇది ఇట్లా ఉండగా అండి వర్క్ అయితే చేసుకుంటున్నాగా మళ్ళీ టెన్షన్ అండి. ఎందుకంటున్నారా, మా తమ్ముడు వాళ్ళని రమ్మనమని చెప్పాను, వాళ్ళు వస్తాను రాను కన్ఫామ్గా చెప్పలేదు. నాకేమో అనుకోకుండా హైదరాబాద్ వెళ్ళాల్సిన వర్క్ వచ్చింది, అందుకే వెళ్తున్నాను. మా తమ్ముడు కుదిరితే ఖచ్చితంగా వస్తామక్కాయ్, అప్పుడు నువ్వు వెళ్ళొచ్చు అని అన్నారు. ఇంకా లేదు అంటే తను రాకపోతే ఇంకా మా ఆడబిడ్డ వాళ్ళ ఇంట్లో పిల్లల్ని వదిలిపెట్టి వెళ్దాం అనుకున్నాను. అనుకోకుండా మా తమ్ముడు సరే అక్కాయ్ వస్తున్నానంటూ ఫోన్ చేశాడండి.
ఈ పాపలకి ఈ బ్లౌజే కాదండి, అంతకుముందు పాపోళ్ళకి ఫ్రాక్స్ అలాగే గాగ్రా చోలీస్ కూడా స్టిచ్ చేశాను. అవి చాలా బాగా వచ్చినాయి, వాళ్ళకి నచ్చినాయి. పిల్లలిద్దరికీ కూడా క్యూట్గా ఉంటారు పిల్లలు. ఆ ఫొటోస్ కూడా పైన యాడ్ చేస్తాను చూడండి. ఇప్పుడైతే ఇదే ఫ్రాక్ తోటి వేసుకునేవి కూడా అడుగుతాను పిన్ని గారిని, ఉన్నాయి అంటే ఇచ్చిందంటే మాత్రం ఆ ఫొటోస్ కూడా మీకు యాడ్ చేస్తాను, లాస్ట్లో యాడ్ చేస్తానండి. లేదంటే ఇక్కడే స్క్రీన్ పైన యాడ్ చేస్తాను. అంటే ఈ వాయిస్ ఓవర్ ఇచ్చే టయానికైతే నా దగ్గర ఫొటోస్ లేవు, అందుకే యాడ్ చేస్తాను అని చెప్తున్నాను. చూస్తున్నారు కదండి, సేమ్ మనం నెక్ దగ్గర ఎటువంటి ప్యాటర్న్ అయితే ఇచ్చామో అదే ప్యాటర్న్ ఇక్కడ హ్యాండ్ దగ్గర లాగా అయితే డిజైన్ పెట్టేశానండి.
అరవంకి
ఇంకా హ్యాండ్ అంతా మరీ ప్లెయిన్గా ఉంటే బాగోదు కదా, అందుకని చెప్పి అయితే మళ్ళీ అక్కడక్కడ ఒక చిన్న రింగ్ అయితే పెట్టేసి అక్కడక్కడ మళ్ళీ అదే ప్లేస్లో ఆ రింగ్ పైన స్టోన్ అయితే పెట్టేశానండి. ఆల్రెడీ మనము బాడీకి పెట్టుకున్నాం కదా స్టోన్ బేసు, అలాగే ఆ స్టోన్ బేస్ పైన స్టోన్ అనేది పెట్టేశాను. బాగా లుక్ వచ్చిందండి బ్లౌజ్. అంటే సింపుల్ హెవీ వర్క్ లాగా అనిపించేసింది బ్లౌజ్ మొత్తం కంప్లీట్ అయినాక చాలా బాగా అనిపించింది. ఇలా అయితే బ్లౌజ్ వర్క్ కంప్లీట్ చేసి వాళ్ళకైతే ఇచ్చేసానండి. ఇదైతే సాటర్డే ఆఫ్టర్నూన్ అండి. మీ అందరికీ తెలిసిందే కదండి, మా తమ్ముడికైతే యాక్సిడెంట్ అవటం మూలాన బైకు ఫ్యామిలీతో నడపలేడు. అందుకోసం అని చెప్పని ఇంకా వాడికి రెస్ట్ అనేది కంప్లీట్ అవ్వలేదు, స్టాండ్ మీదే నడుస్తున్నాడు. కాబట్టి మా తమ్ముడు భార్యని అంటే మరదల్ని అలాగే పిల్లలిద్దరినీ కూడా మా మావయ్య కొడుకు అంటే అన్నా చెల్లెళ్ళు ఇద్దరూ కలిసి వచ్చారండి. అన్నా చెల్లెళ్ళు అంటే వీడు నాకు మేనమామ కొడుకు అవుతాడండి. ఇంకా మేము వచ్చినాక వచ్చేటప్పటికి నాకు కొంచెం బజార్లో పని ఉందండి, దానికి స్కూటీ వచ్చు, ఇంకంతే దొరికిందే సందని బజార్ వెళ్ళిపోయాము. అలాగే పిల్లలకు కూడా కొన్ని స్నాక్స్ కావాలి కదండి, ఇంట్లో ఉండట్లేదు కాబట్టి పిల్లలందరూ ఉన్నారు కాబట్టి స్నాక్స్ కావాలి కదా. అలాగే కొన్ని స్నాక్స్ పిల్లలకి, అలాగే హైదరాబాద్ వెళ్ళడానికి కూడా కొన్ని స్నాక్స్ అయితే తీసుకున్నాను. మా వదినకి బొబ్బట్లు అంటే చాలా ఇష్టము. అలాగే ఇప్పుడు వచ్చిన అనూష అంటే మా మరదల తమ్ముడు భార్యకి, దానికి కూడా బొబ్బట్లు అంటే ఇష్టం అన్నమాట. అలాగే కొన్ని క్రీమ్ బన్స్, దిల్ కుషు, పిల్లలకు దిల్ కుష్ అంటే చాలా ఇష్టం కదండి, అందుకని దిల్ కుష్ అయితే తీసుకున్నాను. ఎక్కువ స్నాక్స్ అయితే తీసుకోలేదు. ఇదిగోండి మా బాబు స్కూల్ నుంచి తీసుకొచ్చేస్తున్నాను, ఎందుకంటే నేను బయటకు వెళ్తాను, హైదరాబాద్ వెళ్తున్నాను కాబట్టి. చెప్తూ ఉండగానే హైదరాబాద్ వచ్చేసానండి. ఇదైతే సండే మార్నింగ్ అండి. ఇక్కడైతే బస్ దిగాను, మా అన్నయ్య కోసం అయితే వెయిట్ చేస్తున్నాను. ఇంక మా అన్నయ్య అయితే వచ్చేసాడండి, వెళ్తున్నాము. అసలు చాలా చల్లగా ఉందండి వెదరు ఇక్కడైతే. అప్పుడు ఫుల్ ఎండలు, ఎంత ఎండ అంటే ఏసీ లేకుండా ఉండలేనంత ఎండగా ఉందండి. సమ్మర్లో కూడా ఇంత ఎండ ఉందో లేదో అన్నట్లు అనిపించేసింది మాకు. ఇక్కడేమో ఫుల్లు వర్షం, వర్షం పడుతూనే ఉంటున్నాయి, చినుకులు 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 వాన సన్న జల్లు పడుతూనే ఉండింది. లక్కీగా నేను వెళ్ళిన 2 డేస్ అయితే మాత్రం ఎక్కువ లేదండి వాన.
ఒక్కొక్క చినుకే పడింది. ఇంకా ఇక్కడ డోర్స్ తీయలేదు, ఎర్లీ మార్నింగ్ కదా, 5:30 కూడా కాలేదు, 5:20 అవుతుంది. ఇంకా మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళకుండా ఇటు వచ్చాను మా అక్కయ్య దగ్గరికి. ఎందుకంటే మా అక్కకి హెల్త్ బాగలేదు, అందుకోసం మెయిన్ ఇటు రావాల్సి వచ్చింది. నేను అక్కాయిని అయితే చూపించలేదండి ఈ వీడియోలో, తన హెల్త్ బాగాలేదు కదా, అందుకే తనని చూపించదలుచుకోలేదు.
కొంపతీసి చావకేం వస్తుంది.
కొంచెం బాగా ప్యానిక్గా ఉంది, అందుకే
వెళ్ళేటప్పుడే
అమ్మో, అలాంటి వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళాలండి.
చూపించలేదు. మా పాప అయితే వచ్చేసింది
మీరే చెప్పారు కదనే
నేను లేదు,
డోర్ తీయడానికి.
దీని హోటల్ కింద
మేమే కరెక్ట్గా ఉన్నాం బుజ్జి. వాడు ఓవర్ వేసుకొచ్చాడు ఆటోని.
తర్వాత నెక్స్ట్ వ్లాగ్ మాత్రం
మీరే అన్నారు కదా
వాడు
అస్సలు మిస్
అట్లాగా.
ఆటో పక్క ఆటోకి లారీ తగిలింది, వాడు ఎమ్మటి వీడు కట్ చేశాడు.
అవ్వబాకండి. నెక్స్ట్ వ్లాగ్లో హైదరాబాద్లో నేను వెళ్ళి ఏం చేశాను, ఏం చెందాను, అప్పటికప్పుడు సర్ప్రైజ్గా నా మేనకోడలికి, అంటే మా అన్నయ్య కూతురికి, ఇప్పుడు వచ్చాడు కదండి నేను రిసీవ్ చేసుకోవడానికి, ఆ అన్నయ్య వాళ్ళ పాప బర్త్డే ఈరోజు సండే కదా.
అక్కడి నుంచి తీసుకొని వచ్చాను.
సండే రోజు ఏం చేశాను, ఇదిగోండి నా కూతురు, మా అక్కయ్య వాళ్ళ పాప, నా కూతురు అంటే నాకు నా కూతురు అంటమే అలవాటు. అందుకే తనకి వాళ్ళ మామయ్య కాఫీ అడిగాడంట, అందుకని వెళ్ళి కాఫీ పెట్టడానికి రెడీ అవుతుంది. అక్కాయికి బాగాలేదు కదా, పండుకోంది. మా అన్నయ్య అయితే కాఫీ పెట్టిచ్చేసింది. నాకు సౌండ్ చేస్తే నచ్చదని కావాలని మా అన్నయ్య నాకు సౌండ్ చేసి ఏడిపిస్తున్నాడు. ఈ రోజు బ్లాగ్ అయితే ఇంతే అండి.
అయ్య బాబోయ్, అస్సలు విషయం చెప్పడమే మర్చిపోయానండి. ఇదే మొదటిసారిగా నా వీడియో చూస్తున్నట్టు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.